Welcome to seven news Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. భారత్ అభివృద్ధి ప్రయాణంలో జపాన్ కీలక పాత్ర, ప్రధాని మంత్రి Narendra Modi. Ease of doing business లో ప్రథమ స్థానంలో ఏపీ ఉందన్న సీఎం చంద్రబాబు. రిషికొండ ప్యాలెస్ ను సందర్శించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రపంచమంతా భారత్ పైనే ఆశలు పెట్టుకుందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. భారత్ జపాన్ వార్షిక సదస్సు కోసం ఆ దేశంలో పర్యటిస్తున్న ప్రధాని టోక్యోలో ఇండియా జపాన్ ఎకానమిక్ ఫోరంలో పాల్గొన్నారు. జపాన్ వ్యాపార దిగ్గజాలు హాజరైన ఈ సదస్సుకు మోడీని జపానీయులు గాయత్రి మంత్రం పఠిస్తూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రధాని మోడీ భారత్ జపాన్ మధ్య లోతైన భాగస్వామ్యాన్ని ప్రస్తావించారు. భారత అభివృద్ధి ప్రయాణంలో జపాన్ కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. మెట్రోలు, సెమీ కండక్టర్స్, స్టార్టప్లు, తయారీ సహా అనేక రంగాల్లో జపాన్ తోడ్పాటు అందించిందన్నారు. ఇప్పటికే జపాన్ సంస్థలు భారత్లో నలభై బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టినట్లు గుర్తు చేశారు. భారత్లో ఆర్థిక రాజకీయ స్థిరత్వం నెలకొందన్న మోడీ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతుందని వివరించారు. ప్రభుత్వ పరంగా పారదర్శకమైన విధానాలను అవలంబిస్తున్నట్లు పేర్కొన్నారు.
Is of doing business లో ప్రథమ స్థానంలో ఏపీ ఉందని సీఎం చంద్రబాబు ఉద్ఘాటించారు. ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయని తెలిపారు. రైతుల కోసం అంతర్జాతీయంగా కొత్త మార్కెట్లను అన్వేషిస్తున్నామని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
We have to recall what is happening in food processing. One of the largest industry in the world and valued at about eight trillion U S dollars. But India, as uh, rightly mentioned, our Secretary, Honorable Secretary, is fast moving. If you see here, thirty-seven billion U S dollars in twenty-three, we are expecting to move seven hundred billion U S dollars by two thousand thirty. It is only a moderate estimate. There is lot of opportunities in food processing. If you see Andhra Pradesh, we are contributing nearly nine percent of food processing in India, that is fifty billion U S dollars as on today. And also the strength of Andhra Pradesh, I want to impress upon you, even including food processing secretary also. India is going even today at a slow pace. Opportunities are abundant, and also the way we are moving, it is not, uh, that speed. Fortunately, Andhra is blessed with, uh, agriculture. As on today, single state, I can claim very proudly, thirty-five percent G S D P is coming from agriculture, that is only from Andhra Pradesh, no other state. So I wanted to effectively impress upon you, come to Andhra Pradesh, do your business, lot of opportunities for all of you.
రిషికొండపై జగన్ mafia దందాలు చేసిందని జనసేన అధ్యక్షుడు A P deputy C M Pawan Kalyan ఆరోపించారు. రిషికొండ టూరిజం రిసార్ట్ ను తన స్వలాభం కోసం జగన్ వాడుకున్నారని ఆయన విమర్శించారు. శుక్రవారం ఉదయం రిషికొండ టూరిజం రిసార్ట్ ను పవన్ కళ్యాణ్ సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఈ టూరిజం రిసార్ట్స్ లో రెండు బ్లాకుల పేరిట తొంభై కోట్లు, ఒకదానికి డెబ్బై కోట్లు, మరోదానికి ఖర్చు చేశారని వివరించారు. టూరిజం రిసార్ట్లోని ఏడు బ్లాకులకు గాను నాలుగింటిని మాత్రమే కట్టారని తెలిపారు. నాలుగు వందల యాభై నాలుగు కోట్లతో నాలుగు బ్లాకులకు ఖర్చు చేశారని వెల్లడించారు. రిసార్ట్ లోపల పెచ్చులు ఊడిపోతున్నాయని, కొన్ని బ్లాకులు లీకేజ్ అవుతున్నాయని తెలిపారు. జగన్ నివాసం ఉండటానికి మాత్రమే ఋషికొండ రిసార్ట్ కట్టారని, కానీ కూటమి ప్రభుత్వంలో దీనిని టూరిజం కింద ఎలా అభివృద్ధి చేయాలన్నది ఆలోచిస్తున్నామని తెలిపారు.
జనసేన శాసనసభ్యులందరితో కూర్చొని మొత్తం అన్ని పర్యవేక్షించారు.
చూసాం. లోపల చూస్తే అంటే అంటే ప్రాబ్లం ఏముందంటే కొత్త అది చాలా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు పెట్టి కట్టారు. అరవై తొమ్మిది ఎకరాల్లో ఏడు బ్లాకులు, ఏడు started with seven blocks seven blocks నిర్మ నిర్మాణానికి వాళ్ళు చేశారు. అది కూడా ఏం చేశారంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ రిసార్ట్ కింద చెప్పారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు గవర్నమెంట్ జీవోలో ఏముందంటే existence I mean redevelopment of existence resort, that's how they have raise the bill. దాంట్లో రెండు బ్లాకులే పెట్టారు. ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఏంటంటే సెవెన్ బ్లాక్స్ లో సెవెన్ బ్లాక్స్ లో బడ్జెట్ ఒకదానికి తొంభై పైన, ఇంకో దానికి డెబ్బై పైన, టూ ఫేజెస్ లో ఇంతే. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు, నూట అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి సెవెన్ బ్లాక్స్ ప్లాన్ చేశారు. కట్టేటప్పటికి అది ఆ సెవెన్ బ్లాక్స్ కి పూర్తి చేయాలి. నా నాలుగు బ్లాకులకి అంటే మనం చూస్తే నాలుగు అంటే నాలుగు బ్లాక్ అంటే బిల్డింగ్ కాదు, residential block is one, C M O office is one, ఇవన్నీ కూర్చొని అలాగా వాళ్ళు ఏడు బ్లాకులు ప్లాన్ చేసుకుంటే నాలుగు బ్లాకులే కట్టారు. ఏడు బ్లాకులకి వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్, రెండో ఫేజ్ యాభై మూడు కోట్లు. సో రెండు కొంచెం అటు ఇటుగా పెడితే నూట అరవై కోట్లు పై చిలుకు వాళ్ళ ఒరిజినల్ ప్లాన్. అది ఏదైనా సరే ఇంకో చోట పైకి వెళ్ళిందంటే ఒక రెండింతలు అవుతుంది అనుకో. కానీ ఇది నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది. Not even for the entire seven blocks, it is only four blocks. నాలుగు బ్లాకులకే నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది. ఒరిజినల్ ప్లాన్ తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్. దీనికి లోపలికి వెళ్ళి చూసి నేను వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని ఒక గతకాలం రానివ్వలేదు. ఇప్పుడు ఏమైపోయింది, ఒక డ్యామేజ్ జరిగిపోయింది. ఆ ఋషికొండ ఒకప్పుడు ఇక్కడ రిసార్ట్స్ ఉన్నప్పుడు ఆ టూరిజం ఆ ప్రభు మన శాఖకి ఆదాయం ఏడు కోట్లు ఉండే. సో ఏడు కోట్ల ఆదాయం కోల్పోగా ఇప్పుడు అదనపు భారం నాలుగు వందల యాభై మూడు కోట్లు పడి ఇప్పుడు కరెంటు బిల్లు ఆదాయ మన సంవత్సరానికి కట్టాల్సిన ఇంకా ఉపయోగించకుండానే జస్ట్ అది లైట్ లేసి అప్పుడప్పుడు ఏసీలు ఆన్ చేయడానికి ఉట్టినే జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయడానికి పనిచేస్తున్నది సక్రమంగా అనుకోవడానికి అది సంవత్సరానికి ఒక కోటి రూపాయల పైన కోటి పదిహేను లక్షలు అవుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకో.
చార్టర్డ్ అకౌంటెంట్లు బ్యాలెన్స్ షీట్లు వేసే వ్యక్తులు మాత్రమే కాదని సమాజాన్ని సమతూకం చేసే సమర్థత ఉన్నవారని మంత్రి నారా లోకేష్ కితాబునిచ్చారు. విశాఖలో నిర్వహించిన Indian Institute of Chartered Accountants of India I C A I జాతీయ సదస్సులో మంత్రి పాల్గొన్నారు. పారిశ్రామిక విప్లవం వచ్చిన ప్రతిసారి ఉద్యోగాలు పెరుగుతాయని, ఏఐ వంటి టెక్నాలజీలను సీఏలతో సహా యువత అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు.
At Heritage, uh, back then when I joined, we were going through a very tough time. We had retail, and of course we had the dairy business.
And when we are finalizing the accounts, there's always going to be a tussle between management and the chartered accountants. You know, it could be the internal auditors, it could be the statutory auditors. But in our company, it is always the internal auditors and statutory auditors who had the last say, because the chairman of the board used to be D. Sitaramaiah Garu. And Sitaramaiah Garu is a well-renowned, uh, chartered accountant. And I have learnt a lot from Sitaramaiah Garu. And today, if I can analyze balance sheets well, it is because of his guidance to me personally. You know, Andhra Pradesh as a state is going to go through really exciting transformation. We aspire to be a two point four trillion dollar economy by twenty forty-seven. What we as a state want to achieve is decentralized development. If you look at Anantapur, we want it to be the automotive capital of India. North Anantapur and Kurnool will be the renewable energy capital for India. If you look at electronics manufacturing, we're bringing it to Kadapa and Chittoor district. Nellore already has a lot of diversified manufacturing, but all of you here will be surprised to know that currently fifty percent of the air conditioners manufactured in India comes out of Nellore district.
Stree Shakti పథకం ఆర్టీసీకి ఏమాత్రం భారం కాదని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. పథకం వల్ల భవిష్యత్తులో ఆర్టీసీ మనుగడ బాగుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. విశాఖలో మీడియాతో మాట్లాడిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్త్రీశక్తి పథకం మెరుగ్గా అమలయ్యేందుకు త్వరలోనే కొత్త బస్సులు కొనుగోలు చేస్తున్నామని తెలిపారు. ఆటో డ్రైవర్ల కోసం పదిహేను రోజుల్లో కొత్త విధానాన్ని ప్రకటిస్తామని తెలిపారు.
రాబోయే కాలంలో ఎవరైతే మహిళలు అలాగే ట్రాన్స్జెండర్స్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఐడి కార్డు ఇచ్చే విధంగా స్మార్ట్ కార్డును కూడా తీసుకొచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ రవాణా శాఖ సన్నద్ధం చేసుకుంటుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఆ స్మార్ట్ కార్డు వచ్చే వరకు ఏవైతే మేము ఐడి కార్డ్స్ చెప్పామో ఐడి కార్డ్స్తో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేసేదానికి వాళ్ళకు వెసులుబాటు ఉంటుంది. వచ్చే ఆరేడు నెలల్లోనే ఇంకా అదనంగా బస్సులు వస్తే ఈ రాష్ట్రంలో సులభతరం అయ్యేదానికి వీలుంటుందని తెలియజేసుకుంటూ, గ్రామ సీమల్లో ప్రయాణించే పల్లె వెలుగు బస్సుల్లో కూడా త్వరలో ఏ ఏసీ ఎయిర్ కండిషన్ బస్సుల్లో ప్రయాణించే విధంగా కూడా చర్యలు ఉంటాయని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఒక పది పదహైదు రోజుల్లోనే వాళ్ళకు వినూత్నమైన స్కీమ్తో ఆటో కార్మికులకి ఎవరికి నష్టం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త స్కీమ్ తీసుకొని వస్తుంది. అది మేము ఆ తర్వాత తెలియజేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ స్కీమ్ అయితే తీసుకొస్తాం. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీకి కూడా ఈ శ్రీశక్తి స్కీమ్ వల్ల మనుగడ బాగుంటుంది. ఎందుకంటే ఇదంతా రీఇంబర్స్ చేసే ప్రోగ్రామ్ ఇది. తప్పకుండా ఏపీఎస్ఆర్టీసీకి రేపు రాబోయే కాలంలో కొత్త బస్సులు, అదనపు సిబ్బంది రావడం వల్ల దాని మనుగడ అయితే బాగుంటుంది.
విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం తొంభైవ వార్డు విమాన్ నగర్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎంపీ భరత్, ఎమ్మెల్యే గణబాబు ఆవిష్కరించారు. తెలుగు జాతి యుగ పురుషుడు డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించడం శుభ పరిణామమని ఎంపీ భరత్ తెలిపారు. రాష్ట్రంలో కూటమి పాలన ఏర్పడ్డాక ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని ఎంపీ భరత్ తెలిపారు. గణబాబు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రానున్న రోజుల్లో కమిటీ సభ్యులు తెలియజేసిన సమస్యలను త్వరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే గణబాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొమ్మిడి రమణ, విమాన్ నగర్ కాలనీ అధ్యక్షులు, జిల్లా టీడీపీ కార్యదర్శి Gottipati Venkat Suresh, choice elevator Abdul Basheer, V Srikanth, P Harikrishna, U A S Brahmeswararao, M Satyanarayana, Ravi Krishna తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం విశాఖపట్నంలో మన ఎయిర్పోర్ట్ ముందున్నటువంటి మన కాలనీలో, ముఖ్యంగా అంటే నగరంలో ఎవరు వచ్చినా ప్రపంచవ్యాప్తంగా మనకి ఇక్కడే కాలు పెట్టాలి. అలాంటి ప్రాంతంలో అన్నగారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈరోజే నారా లోకేష్ గారు ఊర్లోనే ఉన్నారు, ఈరోజే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే అడుగు పెట్టబోతున్నారు ఈరోజు. సో అందువల్ల కాస్త మీకు కంగారు పెడుతున్నా, ఇది చాలా ప్రశాంతంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం అయినా అన్యదా భావించొద్దు. మీరు ఇంత ఘనంగా జరుపుకున్నా ఎక్కువ సమయం మీతో గడపలేనందుకు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఈరోజు అద్భుతమైన విశాఖపట్నం ప్రగతిలో ప్రధానమైనటువంటి కార్యక్రమం వహించేటువంటి అనేక ప్రాజెక్టులకి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఉదయం నుంచి చాలా హెక్టిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మన ఎంపీ గారికి కూడా. సో కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నందమూరి తారక రామారావు గారి గురించి మనందరికీ తెలిసిందే, ఎంతోమంది అభిమానులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. మీ అభిమానానికి ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఆ డ్రీమ్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ద్వారా వారికి నివాళులు అర్పించుకునేటువంటి ఒక అవకాశం మనందరికీ దక్కింది. నిత్యం మనకి ఇంకా యాక్టివిటీస్ ఇక్కడ ఉంటాయి. నాకు తెలిసి నెక్స్ట్ టైం మనకి ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఎలాగ మహానాడుకి వెళ్ళిపోతే ఎవరు ఉండం. నెక్స్ట్ వర్ధంతికి భరత్ గారి తరపున నేను కూడా చెప్పేస్తే ఇద్దరు కలిపి కాసేపు మీ దగ్గర గడుపుతామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ గౌరవ ఎంపీ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం కూడా ఈ ఒక్క కాలనీకే పరిమితం అవ్వకుండా మీరు మీ ఆలోచనలు మిగతా కాలనీలు, పక్కనున్న కాలనీలకు కూడా స్ప్రెడ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ గణబాబు గారు అన్నట్టు తప్పకుండా వరదల తర్వాత ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు చెప్తాను. ఎందుకంటే మేము I'm only thirty six years old. విశాఖపట్నంలో మనకు తప్పకుండా భవిష్యత్తులో అవకాశాలు వస్తాయి మళ్ళీ కలిసి గడపడానికి. అండ్ ఇంకా ఎక్కువ మాట్లాడే రిలాక్స్డ్గా మీ గురించి తెలుసుకుని, ఎందుకంటే కొంతమంది ఆర్మీలో పనిచేశారు, కొంతమంది ఆఫీసర్గా పనిచేశారు, అది ఇవాళ కుదరదు, క్షమించాలి. బట్ మీ అందరికీ ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, మీ అందరు మీలాంటి వాళ్ళు చాలామంది కష్టపడి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇవాళ ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. మేమందరం కష్టపడి పనిచేస్తాము, కానీ సమాజం అయితే ఇవాళ చాలా కష్టమైన పరిస్థితిలో ఉంది. రాష్ట్రంలో ఆదాయం లేదు, ఉద్యోగాలు కూడా గత ఐదు సంవత్సరాల్లో సరిగ్గా వాళ్ళు డెవలప్ చేయలేదు. ఏదైతే ఒక మంచి సమాజం తయారు చేయాలని ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీ పెట్టారో, ఇవాళ మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో వాళ్ళ కూటమి ప్రభుత్వం అనేక విషయాల మీద పనిచేస్తున్నాం, కానీ టైం పడుతుంది. మీ అందరు చేయాల్సింది ఏంటంటే కమ్యూనికేషన్. మేము కష్టపడి పనిచేస్తాం, కానీ అందరినీ డైరెక్ట్గా ప్రత్యక్షంగా మేము చేరలేం. పార్టీ మీద నమ్మకం, ప్రభుత్వం మీద నమ్మకం ఉన్న వాళ్ళు మీ మెసేజ్ని పది మందికి తీసుకెళ్ళాలి. వాళ్ళందరూ అన్నగారు అభిమానులు ఇక్కడ ఉన్నారంటే మీ అందరి క్వాలిటీ క్వాలిటీ క్యారెక్టర్ అట్లా ఉంటుంది నేను ఊహించగలుగుతాను. ఎందుకంటే ఎక్కువ మందిని ఇప్పుడు ప్రచారం చేసేటప్పుడు కూడా ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళే ఇంకా ఎనర్జెటిక్గా కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. ఈ కాలంలో పెరిగిన పిల్లలందరూ ఏంటంటే ఫోన్కి ఫోన్కే పరిమితం అయిపోతున్నారు. సో అది కూడా మీరు ఇవాళ యువరక్తంలో కూడా మీలాంటి ఆలోచనలు కొంచెం మీరు ఇవ్వాలి, మీ పిల్లల్లో కూడా, ఈ సమాజంలో కూడా. ఈ కొద్ది మాటలతో ఇవాళ నేను ముగిస్తున్నానండి. మళ్ళీ.
రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఉంది అని, పాలక వర్గాలతో పీఏసీఎస్లు బలోపేతమని, నా రాజకీయ పయనం మొదలైంది కూడా పీఏసీఎస్ చైర్మన్ తోనే అని సర్వేపల్లి శాసన సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. తోటపల్లి గూడూరు మండలం పేడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ ఈ పీఏసీఎస్ చైర్మన్ గా గతంలో సోమిరెడ్డి శ్రీనివాసులరెడ్డి కూడా సేవలందించారు. రైతులకు సేవలందించడంలో పేడూరు ఎప్పుడూ పీఏసీఎస్ ముందుంటుందని అన్నారు.
పేడూరు సింగిల్ విండో కమిటీ అధ్యక్షుడిగా నారాయణ గారు, మెంబర్స్గా సీనయ్య అండ్ ప్రవీణ్, వీళ్ళ ముగ్గురు ఇప్పుడే బాధ్యతలు చేపట్టారు. ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. పేడూరు సొసైటీ గతంలో సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అధ్యక్షుడిగా ఉన్నాడు. అంత బాగా అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ పాపిరెడ్డిపాళెం నుంచి పేడూరు నుంచి నరుకూరు నుంచి చింతోపు వరకు ముంగల్ ఈ గ్రామాలన్నీ దీనికి ఎందుకు వస్తున్నాయి.
రుణాలు మంజూరు చేయటం కానీ disbursement long term short term బాగా చేస్తున్నారు. అన్ని సొసైటీలు, ఏడు సొసైటీలు సర్వేపల్లి నియోజకవర్గంలో అందరూ బాధ్యతలు చేపట్టారు, కొంతమంది చేపడుతున్నారు. ఏదైనా ఎన్టీ రామారావు గారితోనే సింగిల్ విండో సిస్టమ్ వచ్చింది. లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ కలిపేసేసి ల్యాండ్ మార్ట్గేజ్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకుల్ని కలిపిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. దానికి తగ్గట్టు ఐదు పర్సెంట్ వడ్డీ రాయితీ ఇచ్చింది ఆయనే పన్నెండు శాతంలో. ఇప్పుడు ఏంటంటే ఆ ఏడు శాతం కూడా కరెక్ట్గా కడితే ఫ్రీ ఫ్రీ ఇంట్రెస్ట్, వడ్డీ లేని రుణాలు ఇవన్నీ నడుస్తున్నాయి నడుస్తున్నాయి. ఇప్పుడు చెప్పారు లాంగ్ టర్మ్ లోన్ కావాలంటే ఎకరాకి మూడు లక్షలు అంట, షార్ట్ టర్మ్ లోను ఎకరాకి నలభై ఐదు వేలు. మంచి అమౌంట్లే వస్తున్నాయి వాళ్ళకి. ఎకరాకి మ్యాక్సిమం ముప్పై ముప్పై ఐదు వేలు పెట్టుబడి, నలభై ఐదు వేలు లోన్ వస్తుంది. అట్నే దీర్ఘ ఈ పంటలకి, వేరే పంటలకి హార్టికల్చర్కి మూడు లక్షల రూపాయలు ఎకరాకి ఇస్తున్నారు. మంచి ఇది సదుపాయం. సో ఏదేమైనా రైతుల విషయంలో రాజీ లేకుండా ఏ కమిటీలు అయితే వేసామో వాళ్ళందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇప్పటికీ న్యాయం జరగలేనందునే సునీత పోరాటం కొనసాగుతుందని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. సిబిఐ వద్ద సాక్ష్యాలు ఉన్నా ఎందుకు న్యాయం జరగడం లేదని నిలదీశారు. తన తండ్రి రాజశేఖర రెడ్డి సిద్ధాంతాన్ని మరిచి జగన్ రాజకీయం చేస్తున్నారని షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు.
అయితే సునీతారెడ్డి గారికి న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు ఎలా పోరాటం చేసిందో ఇప్పుడు కూడా అదే పోరాటమే చేస్తుంది కదా. తను పోరాటం చేయలో చేయటంలో తప్పు లేదు కదా. ఇంతవరకు న్యాయం జరగలేదు అంటే ఎందుకు జరగలేదు? ఎందుకంటే బీజేపీ పార్టీ ఇన్కమ్ ట్యాక్స్ అయినా సరే, ఈడీ అయినా ఈడీ ఈడీ అయినా సరే, సిబిఐ అయినా సరే, ఆఖరికి ఎలక్షన్ కమిషన్ అయినా సరే, అన్ని సంస్థల్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి కాపు కాస్తుంది బీజేపీ పార్టీ. అవును, సిబిఐ ఎంక్వైరీ సరిగ్గా చేయటం లేదు అని సునీతారెడ్డి అంటుంటే దాంట్లో తప్పేమైనా అంటుందా? నిజంగానే సిబిఐ అనుకుంటే ఈ పాటికి పాత్రధారులు, సూత్రధారులు అందరినీ బయట పెట్టాల్సిన అవసరం ఉంది కదా. సిబిఐకి తెంచిన ఒక ఆఫీసరే, మేం కాదు కదా అంటున్నది, ఒక ఆఫీసరే అంటున్నాడు. Avinash Reddy Google Maps location pins match అవుతున్నాయి, ఫోన్ కాన్వర్జేషన్స్, ఫోన్ నంబర్స్, వాళ్ళ ఫోన్ కాల్స్ మ్యాచ్ అవుతున్నాయి అని చెప్తున్నారు. అవినాష్ రెడ్డి గారు వాళ్ళ సంబంధించిన వాళ్ళ ఇంట్లోనే పోలీస్ ఆఫీసర్ని సహా బెదిరించారు అంటున్నారు. ఇన్ని సాక్ష్యాలు పెట్టుకొని కూడా ఇంతవరకు వాళ్ళు బయట తిరుగుతున్నారు అంటే ఏమిటి అర్థం? న్యాయం జరగలేదనే, నా న్యాయం జరగట్లేదనే కదా అర్థం.
నెల్లూరు రామ్జీనగర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో కావలి వెళ్లే కార్యక్రమాన్ని అడ్డుకునే దిశగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. పోలీసుల ఆదేశాలను ఉల్లంఘిస్తే హౌస్ అరెస్టులు చేస్తామని బెదిరింపులకు దిగుతున్నారు అని చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. Nellore city Y S R C P incharge M L C Chandrasekhar Reddy మీడియాతో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారన్నారు. కూటమి ప్రభుత్వ పాలనతో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతుకుందా అన్న సందేహం ప్రతి ఒక్కరిలో కలుగుతుందన్నారు. కావలిలో అధికార పార్టీ చేస్తున్న అక్రమాలను బయటపెట్టేలా కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రయత్నిస్తే వారిపై అత్యాయత్నం కేసు నమోదు చేయడం దారుణమన్నారు. ప్రతాప్ రెడ్డి కుటుంబానికి సంఘీభావం తెలియజేసేందుకు ఈ రోజు కావలి వెళ్లే ప్రయత్నం చేస్తే పోలీసులు దాన్ని అడ్డుకోవడం దుర్మార్గమన్నారు. ఈ విధమైన దుష్ట సంస్కృతి నెల్లూరు జిల్లాలో ఎన్నడూ చూడలేదన్నారు. అధికార పార్టీ నేతల ఆదేశాలతో వైఎస్ఆర్సీపీ నేతలను ఎక్కడికి అక్కడ నిర్బంధించడం చూస్తుంటే ప్రజాస్వామ్యం కూని అయిందేమోనన్న అనుమానం కలుగుతుందన్నారు.
నెల్లూరు జిల్లాలో ప్రజాస్వామ్యం చనిపోయింది అనడానికి అనేక ఉదాహరణలు కనపడతా ఉన్నాయి.
చేయి తమ్ముడు.
మొట్టమొదటిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గర నుంచి కూడా మనం అన్ని కార్యక్రమాలను తీసుకుంటే కూడా మమ్మల్నే కొడతారు, మా మీద కేసులు పెడతారు, మమ్మల్నే తిడతారు, మా మీద కేసులు పెడతారు. అసభ్యంగా పిల్లకాయలు కానీ మహిళలు కానీ వినలేనటువంటి చూడలేనటువంటి అసభ్యకరమైన భాషను వాడతా కూడా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా కూడా మరలా తిరిగి మా మీదనే కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారంటే ఇది మనం అసలు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి.
నాయనా
ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి యాక్చువల్గా ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమంగా ఆయన ఆయన మీద కేసులు పెడతా ఉన్నారన్న ఆలోచనతో మేము ఆయన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి రావాలన్న ఒక ఆలోచన చేస్తాం. అయితే ఈరోజు మేమంతా కూడా ఒక టెన్ వెహికల్స్, ఒక పది పది వెహికల్స్లో అందరం కలిసి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము ఉన్నాము, మీరు అధైర్యపడద్దని చెప్పడానికి మేము బయలుదేరితే నిన్నటి రోజున వాళ్ళు ఏం చెప్పినారు, మీరు కావలి టోల్ ప్లాజా కనుక దాటితే మీ తలలు నరుకుతామని చెప్పి నిన్నటి రోజున కొంతమంది ప్రెస్లో మాట్లాడించినారు.
వస్తుంది ఎంట్రీ వస్తుంది, లాగే వెనక్కి కొంచెం సెంటర్ మా లోగో కనిపెట్టినా అది మా ఐనెక్స్ నా దాని నుంచి మా ఓకే ఓకే
సో మేము ప్రశాంతంగా అయినా కూడా మేము ఎక్కడ కూడా టెంప్ట్ కావట్లా.
నువ్వు తీసుకురా మా, నేను లోగోలు పట్టుకుంటా.
సో ప్రశాంతంగా వెళ్దాము, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఒక భరోసా ఇద్దామని చెప్పి ఆలోచనతో మేము ఉదయాన్నే కనుక ఇక్కడ రెడీ అవుతా ఉంటే ఈరోజు ఉదయం నుంచే ఏడున్నర నుంచే పోలీసులు ఇళ్ళ దగ్గరకు వచ్చి నోటీసులు ఇచ్చే పరిస్థితి, మీరు ఇళ్లలో నుంచి బయట రాకూడదని.
ఐనెక్స్ దింపు మా, నా దాని మీద దింపు.
సో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను అవతలని కొడతాను అని చెప్పినప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలన్నా, కొడతా కొట్టించుకుంటూ కొట్టించుకు ఎవరినైతే కొడతామంటున్నామో అతన్ని అదుపులోకి తీసుకుంటారు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలా. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని కొడతానన్నప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలి, కొట్టి ఎవరినైతే కొడుతున్నామని చెప్తున్నామో వాళ్ళని అదుపులోకి తీసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నామంటే ఇది ప్రజాస్వామ్యమా నియంతృత్వమా? ఈ ఈ విషయాన్ని ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.